సిఎంఆర్ షాపింగ్ మాల్ ప్రపంచ స్థాయి షాపింగ్ అనుభూతి ఇప్పుడు మన పార్వతీపురంలో డిసెంబర్ ఐదున గొప్ప ప్రారంభం.
ఐపీఎల్ క్రికెట్లో అత్యంత ఆదరణ కలిగినటువంటి ఆర్సీబీ జట్టు ఇప్పుడు అమ్మకానికి ఉంది. ఆ యాజమాన్యం ఇప్పుడు పూర్తిగా దీన్ని అమ్మేసేందుకు సిద్ధమైపోయింది. ప్రస్తుతము డయాజియో యాజమాన్య సంస్థ ఈ యొక్క ఆర్సీబీని రన్ చేస్తుంది చాలా సంవత్సరాల నుంచి. అయితే ఇప్పుడు ఈ యొక్క ఆర్సీబీ జట్టు మొత్తాన్ని కూడా, ఫ్రాంచైజీని మొత్తాన్ని కూడా అమ్మడానికి సిద్ధమైనటువంటి వార్తలు గతంలో మనం చూడడం జరిగింది. దీనికి సంబంధించి తాజాగా అమెరికాకు చెందినటువంటి సంపన్నుడు గోవిల్ దీన్ని కొనడానికి ఆసక్తి చూపిస్తున్నట్టుగా తెలుస్తుంది. ఆర్సీబీ ఫ్రాంచైజీని దక్కించుకోవడానికి ఆల్రెడీ తను ఇప్పటికే ఇన్ఫర్మేషన్ కూడా ఇచ్చినట్టుగా తెలుస్తుంది. దీనికి సంబంధించి ఇప్పటికే బాంబే స్టాక్ ఎక్స్చేంజ్ కూడా ఈ ఇన్ఫర్మేషన్ ఇచ్చినట్టుగా తెలుస్తుంది. మార్చి ముప్పై ఒకటి లోపు రెండు వేల ఇరవై ఆరు ఈ కొనుగోలు ప్రక్రియ కూడా పూర్తి కావాలని కూడా చూస్తున్నారు. తను గోవిల్ అమెరికాకు సంబంధించినటువంటి ప్రముఖ సంపన్నుడు, వ్యాపారవేత్త. ఈ యొక్క వ్యక్తి ఇప్పుడు ఆర్సీబీని కొనేందుకు సిద్ధమవుతున్నాడు. అక్షరాల పదహారు వేల ఎనిమిది వందల కోట్ల విలువ ఆర్సీబీ కలిగి ఉంది. ఇప్పుడు అంతకు మించి కూడా బిడ్డింగ్లో ఇంకా పోవచ్చేమో, రేట్ ఎంత పలుకుతుందో తెలియదు. కానీ పదహారు వేల ఎనిమిది వందల విలువ కలిగినటువంటి ఫ్రాంచైజీని కొనడానికి సిద్ధపడ్డ పడ్డాడు ఇతను గోవిల్. తను ఆల్రెడీ కొన్ని క్రికెట్ ఫ్రాంచైజీలు కూడా రన్ చేస్తున్నాడు. The hundred అనేటువంటి టోర్నమెంట్ ఏదైతే ఉందో దాన్ని కూడా రన్ చేస్తున్నాడు. అమెరికాలో జరిగేటువంటి కొన్ని క్రీడా వాటిని కూడా ఆల్రెడీ అనుభవం ఉంది దానికి. ఆ ఇంగ్లాండ్లో జరిగేటువంటి the hundred లీగ్లో వెల్ష్ ఫైర్ ఫ్రాంచైజీ ఆల్రెడీ కొనుగోలు చేశారు, దానికి ఓనర్గా ఉన్నాడు. అలాగే America major league cricket M L S Washington Freedom జట్టుకు కూడా ఆయన సహాయ యజమానిగా ఉన్నారు. ఆల్రెడీ ఈ యొక్క క్రికెట్ సంస్థలకు సంబంధించినటువంటి ఫ్రాంచైజీలలో కొనుగోలు చేసి వాటిని నడిపించడంలో అనుభవం ఉన్నటువంటి వ్యక్తి ఈ యొక్క గోవిల్. అతనే ఇప్పుడు క్రికెట్ ఫ్రాంచైజీలో పెట్టుబడులు పెట్టి వాటిలో విజయవంతంగా నడపడంలో ఆయనకు మంచి పేరుంది. ఇప్పుడు ఆయన బృందం ఆర్సీబీని సొంతం చేసుకునేది కూడా ప్రయత్నాలు ముమ్మరం చేసింది. ఈ విషయంలో వెల్ష్ ఫైర్ ఫ్రాంచైజీ భాగస్వామి అయినటువంటి Glamorgan cricket club chairman Mark Rhydderch Robert స్పందించారు. మేము ప్రపంచవ్యాప్తంగా ఉన్న క్రికెట్ ఫ్రాంచైజీలను సొంతం చేసుకుని అభివృద్ధి చేసే వ్యాపారంలో ఉన్నాం. వాటాదారులకు విలువ చేకూర్చే ఏ అవకాశాన్నైనా పూర్తిగా పరిశీలిస్తామని కూడా ఒక పత్రికకు ఆయన తెలిపారు. అలాగే ఆయన నేరుగా ఆర్సీబీ పేరు ప్రస్తావించినప్పటికీ ఈ రేసులో ఉన్నట్లుగా పరోక్షంగా చెప్పారు ఆయన. సో ప్రస్తుతం దీనికి రెండు మిలియన్ డాలర్ల విలువ కలిగి ఉంది. అంటే పదహారు వేల ఎనిమిది వందల కోట్ల విలువ కలిగినటువంటి ఫ్రాంచైజీగా ఆర్సీబీ ఉంది. గోవిల్ ఇతను అమెరికా సంపన్నుడు. ఇప్పుడు ఆల్రెడీ రెండు రన్ చేస్తున్నారు కాబట్టి ఇప్పుడు ఆర్సీబీని కొనుగోలు చేయడానికి ఆసక్తిగా ఉన్నట్టు తెలుస్తుంది. దానికి సంబంధించిన ఆల్రెడీ వీళ్ళు ప్రణాళికలు కూడా రచిస్తున్నట్టుగా తెలుస్తుంది. దీంతో ఆర్సీబీ ఇప్పుడు అమెరికా సంపన్న సంపన్నుడైనటువంటి అతని చేతికి వెళ్ళబోతుంది యాజమాన్యం అంతా కూడా. వచ్చే ఐపీఎల్ లోపు కొత్త యాజమాన్యం తీసుకునేటువంటి దిశగానే అడుగులు పెడుతున్నా. ఇప్పటికే దానికి సంబంధించి పాత యాజమాన్యం వెల్లడించింది కూడా, మేము అమ్మడానికి ఆ యొక్క ఆర్సీబీ ఫ్రాంచైజీని అమ్మడానికి సిద్ధంగా ఉన్నామని చెప్పేసి దానికి సంబంధించి చాలామంది ఇప్పటికే సంప్రదింపులు జరుపుతున్నప్పటికీ ఇతను మాత్రము గోవిల్ మాత్రము దీన్ని ఆర్సీబీని చేజిక్కించుకునేందుకు ఆల్రెడీ రెండు ఫ్రాంచైజీలు ఉన్నాయి కాబట్టి, అమెరికా ఇంగ్లాండ్కి సంబంధించిన లీగ్లలో రెండు ఫ్రాంచైజెస్ ఉన్నాయి కాబట్టి ఇప్పుడు ఇండియాలో ఉన్నటువంటి ఈ ఫ్రాంచైజీని కూడా దక్కించుకొని ప్రపంచంలోనే ఈ యొక్క క్రీడా విభాగంలోని వ్యాపారంలో క్రీడా వ్యాపార విభాగంలో అత్యున్నతమైనటువంటి స్థానానికి ఎదగాలని కూడా వీరు చూస్తున్నట్టుగా తెలుస్తుంది. ఏదేమైనా కూడా ఆర్సీబీ ఇప్పుడు అమెరికా సంపన్నుడి వైపు చూస్తున్నట్టుగా కనపడుతుంది. అంటే అతను ఈ యొక్క ఆర్సీబీని దక్కించుకోవడానికి అనేక రకాల ప్రయత్నాలు చేస్తున్నట్టుగా తెలుస్తుంది. పదహారు వేల ఎనిమిది వందల కోట్ల రూపాయలు, మరి అది ఇంకా పెరుగుతుందా లేదా అంతకే అమ్ముడుపోతుందా అనేది చూద్దాం. ప్రస్తుతానికైతే ఈ గోవిల్ అనేటువంటి వ్యక్తి ఆర్సీబీని దక్కించుకోవడానికి సిద్ధమైనట్టుగా తెలుస్తోంది.